Hi everyone, welcome to Tulasi Vibes. ఈరోజు బెడ్షీట్లు అవన్నీ క్లీన్ చేస్తున్నానండి. అందరూ బాగున్నారండి? ఇగోండి బెడ్షీట్లు ఇవన్నీ, దుప్పట్లు ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. వీక్లీ ట్వైస్ చేస్తానండి కంపల్సరీ. మండే అయితే ఈ వర్క్ అయితే కంపల్సరీ ఉంటుందండి. సండే కొంచెం అన్నీ నీట్గా ఎక్కడ ఎక్కడ బెడేస్తాం కదండి, ఇట్లా మండే రోజు మాత్రం శుభ్రంగా ఒకసారి మండే చేంజ్ చేసుకుంటానండి. వీక్లీ త్రీ టైమ్స్ కూడా ఒక్కోసారి ఎవరైనా చుట్టాలు అలా వచ్చినప్పుడు ఎక్కువగా పాడవుతుంటాయి కదండి, అలా చేసుకుంటుంటాను. ఇలాగా పిల్లో కవర్సు, బెడ్షీట్స్ మొత్తం మన షింక్ దగ్గర ఉండే టవల్స్, నాప్కిన్స్ అన్నీ తీసుకొచ్చి బుట్టలో అయితే ముందేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని తర్వాత చూసుకొని ఇట్లా ఎన్ని సైకిల్స్ పడతాయో బట్టలు ఇలా ఆరిన బట్టలు తీసుకుంటున్నానండి. వాషింగ్ మిషన్లోవి వేయాలి కదా మళ్ళీ, అందుకని ఇవైతే మొత్తం తీసేసుకుంటున్నాను. తీసి ఇంట్లో మంచం మీద వేసేసుకొని నాకు వీలు ఈ మధ్యాహ్నం పూట కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదండి, అప్పుడైతే కూర్చొని మడత పెట్టుకుంటాను. ఇలా అన్నీ లోపలేసుకొని బయట బాల్కనీలో కొంచెమైనా వాటరింగ్ చేసుకొని వచ్చి బెడ్షీట్లన్నీ మార్చేద్దామని దుప్పట్లు వాటికి సెట్ అయ్యేవన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటున్నానండి. ఇలా నీట్గా మనం ఎప్పటికప్పుడు దిండు గలీబ్లు అవన్నీ చేంజ్ చేసుకుంటూ ఉంటే మనకి ఎక్కువగా ఇన్ఫెక్షన్ అనేవి ఇలాంటివి ఎక్కువ, కొంతమందికి తుమ్ములు దగ్గు అలా ఉంటుంది కదండి. డస్ట్ ఉండే చోటైతే ఇలా కంపల్సరీ కూడా వీక్లీ 3 టైమ్స్ చేంజ్ చేసుకోండి. 3-4 టైమ్స్ అయినా మనకి నీట్గా ఉన్న వాటిలోనే 2 బెడ్షీట్లు ఉంటే ఒకటి తీసి ఒకటి వేసుకోండి. ఆ విధంగా నీట్గా పెట్టేసుకుంటే ఇలాగ మనకి చూస్తానికి కూడా పాజిటివ్గా అన్ని రూమ్స్ అవి పాజిటివ్ లుక్ వస్తుందండి. ఫ్రెష్గా ఉంటుంది మైండ్ అంతా. ఇలాగా అన్ని బెడ్షీట్స్ అవి సర్దేసుకొని పిల్లోస్ మొత్తం నీట్గా సర్దేసుకుంటున్నానండి. ఇలా పని సగం ఈ పని అయిపోగానే మొత్తం ఇల్లు జిమ్మేసుకొని మాప్ పెట్టేసుకోవటానికి మొత్తం ఎదురు కొట్టుకుంటున్నానండి. ఏదన్నా సోఫాల్లో ఇలా హెయిర్ ఏయో ఒకటి పడుతుంటాయి కదండి, అలా ఒక్కసారి పాత టవలు ఉంటుంది కదండి ఉతుక్కేసేది, అలాగా మొత్తం ఒకసారి ఇదిలిచ్చుకున్నాం అనుకోండి, ఏదైనా కొంచెం ఫైన్ డస్ట్ మనకి తెలియకుండానే వుడ్ ఫర్నిచర్ మీద అయితే ఈ బ్లాక్ వాటి మీద క్లియర్గా తెలుస్తుందండి, తెలియకుండా కూడా ఉంటుంది. ముందైతే కాళ్ళపట్లన్నీ తీసుకెళ్ళేసి ముందు టబ్లో బ్యాక్ సైడ్ టబ్లో నానబెడతానండి సర్ఫ్ వేసి. కొంచెం ఒకసారి మొత్తం జాడిచ్చిన తర్వాతే మన బట్టలన్నీ పని అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇవి వేసేసుకొని తర్వాత వాషింగ్ మిషన్ టబ్ క్లీన్ చేసుకుంటాను. ఇలాగా అన్నీ మొత్తం కాళ్ళపట్లు అవన్నీ దొడ్లో వేసేసుకొని ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నానండి. ఫస్ట్ అయితే దేవుడి రూమ్ దగ్గర నుంచి మొత్తం క్లీన్ చేసుకుంటాను. దేవుడి రూము, బెడ్రూమ్స్ ఇవన్నీ నీట్గా మనకి శుభ్రంగా ఒక్కసారి ఊడ్చేసుకున్నాం అనుకోండి నీట్గా, ఎంత పనోళ్ళు వచ్చినా కూడా మనకి ఇంత నీట్గా చేయరండి. ఇలాగా మనకి మనం వాళ్ళ కొంచెం మంచాల కింద, సోఫాల కింద అలా చూస్తుంటే తుడుస్తారండి, లేదంటే లేదు. కొంతమంది అయితే అసలు నీట్గా చెప్పినా చెప్పకపోయినా కూడా శ్రద్ధగా వాళ్ళకి పని మన ఇంట్లో మన ఇల్లే కదా అన్నట్లు కొంతమంది బాగా చేస్తారు. మా పని అమ్మాయి కూడా మంచిగానే చేస్తుందండి. ఇట్లాగా మాప్ అయితే నేను పెట్టించనండి, తుడవను. ఎందుకంటే ఆమె వచ్చేలేకే నాకు 11:30 12:30 వంట అయిపోతుంది. అప్పటిదాకా నేను ఇల్లు తుడవకుండా ముగ్గులు వేసుకోకుండా ఇలా ఉండలేను కదండి. ఇంక చేసే పని ఏముంటుందిలే అనేసి నేనే ఇల్లు తుడిచి చిమ్ముకుంటాను. మా వారైతే చిమ్మి తుడుచుకోవటానికి కూడా పెట్టుకోమన్నారండి. కానీ 12 దాకా అలానే కూర్చొని ఇల్లు ఊడ్చుకోకుండా పాచి కసువు అలా పెట్టుకొని మిగతా పనులన్నీ చేసుకోవటం నాకు నచ్చదండి. ముందైతే ఇల్లు మొత్తం చిమ్ము తుడుచుకొని అన్ని తర్వాతే నేను దీపారాధన చేసుకుంటాను. ఒక్కొక్కసారి అయితే మామూలుగా పండగలు అలా ఉంటాయి కదండి, నైటే చిమ్మి తుడిచేసుకొని ఇల్లు మొత్తం ఉదయాన్నే దేవుడి గది వరకు చిమ్మి తుడుచుకొని ముగ్గు పెట్టుకుంటానండి. తర్వాత ఏదన్నా కొంచెం డస్ట్ అది ఉంటే ఒకసారి నా పూజలు పనులు అయిపోయినాక ఒకసారి ఇల్లంతా చీపురుతో చిమ్మేసుకుంటాను. అలా పూజలు అప్పుడైతే 2 సార్లు చిమ్మి తుడవాల్సి వస్తుందండి. మనకి నైట్ చిమ్మి తుడుచుకున్నాం అనుకోండి, అయిపోయినాక ఒకసారి చీపురు చేసుకోవటం, ఈవినింగ్ మళ్ళీ దీపారాధనకి అది ఒకసారి చిమ్మి తుడుచుకోవటం, ఇట్లాంటివి అన్ని రూములు అయితే ఇన్ని రూములు తుడవలేం కాబట్టి దేవుడి ఇల్లు మాత్రం 2 పూట్ల చిమ్మి తుడుచుకుంటామండి. ఇది మాత్రం ఈవినింగ్ నేను హాలు, మామూలుగా మనం కిచెను, హాలు, బయట బాల్కనీలు అవి మాత్రం ఉదయం సాయంత్రం ఊడుస్తానండి. ముగ్గు మాత్రం ఒకసారే పెడతాను ఉదయాన్నే. 5కి లేస్తాను కదండి, 5:10 అలాగా బయట చిమ్మి ముగ్గేసేసుకుంటాను. ఇలా అన్నీ ఏ రూమ్కి ఆ రూమ్ చిమ్మి పోగైతే ఎత్తేసుకుంటానండి. అలా అయితే మనకి ఈజీగా అనిపిస్తుంది. అన్ని రూమ్లు ఒకేసారి ఈ రూమ్లోంచి ఆ రూమ్లో కూర్చుకొని వెళ్ళి అవంతా హెయిరు అన్నీ ఉంటాయి కదండి, ఆ డస్ట్ మొత్తం అక్కడక్కడ గాడులు ఉంటాయి కదా బండలకి అవి వాటిలో డస్ట్ ఉండిపోయి, అలా కాకుండా ఈ లివింగ్ రూమ్ లివింగ్ రూమ్ తుడుచుకుంటాను, చిమ్మి పెట్టుకుంటాను. బెడ్రూమ్ బెడ్రూమ్స్, వంటగది వంటగది చిమ్మి పెట్టుకొని అన్నీ ఒకసారి ఇలాగా చాట్లోకి ఎత్తుకుంటానండి. మునగాకైతే బాల్కనీలో పెట్టుకుంటున్నానండి. ఇలాగ మునగాకు కొంచెం ఎండిన తర్వాత కారం కొట్టుకోవాలి. అందుకని మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కదా, అది చాట్లో పెట్టుకున్నాను. బయట పెడితే డస్ట్ అని ఇలాగా ఎండలో అంటే ఫ్యాన్ గాలి కొంచెం తగులుతుంటుందని ఉదయం అంతా బాల్కనీలో పెట్టి మధ్యాహ్నం నుంచి ఇలాగ చైర్స్ కింద పెట్టేసుకుంటే అదే గాలి పోసుకుంటుందని పెడుతున్నా. ఈ సోఫాల కింద మొత్తం శుభ్రంగా చిమ్మేసుకుంటున్నానండి. ఈ చైర్స్ అవన్నీ పక్కన పెట్టేసుకో.
చిమ్మి తుడుచుకొని అలా ప్రశాంతంగా ఒక్కసారి ఇల్లు చూసుకుంటే ఇంకా వేరే పనులు, స్నానం చేసి దీపం పెట్టుకుందాంలే, ఇంకా సగం పని అయిపోయింది అనిపిస్తుందండి. ఫస్ట్ అయితే ఇల్లు చిమ్మి తుడుచుకుంటే మనకి సగం పని అయిపోయినట్లు అనిపిస్తుందండి. ఉదయాన్నే మాప్ పెట్టే వాళ్ళు వస్తే పెట్టుకోవచ్చండి పనోళ్ళని, కానీ వాళ్ళు రారండి ఉదయాన్నే. ఒక ఈవిడైతే మాకు మా పనామె అయితే నెలకి 3 సెలవులు తీసుకుంటుందండి. మిగతా వాళ్ళైతే ఎప్పుడు సెలవులు పెడతారో తెలియదు. అందుకని నేను పడున్నానండి కొంతమంది పనోళ్ళతో. అందుకని ఇలాగే ఈ అమ్మాయితోటే ఇంకా లేటుగా వచ్చినా అంట్లే కదా అన్నీ టబ్బుకేసి పెట్టుకుందాం, నా వంట అయ్యాక నీట్గా తోమిచ్చి వెళ్ళిపోతుంది అనేసి ఇలా పెట్టుకున్న. పండగలప్పుడైనా సరే ఇల్లు చిమ్మి ముగ్గేసుకొని మిగతా పనులన్నీ నేను చేసుకునేలోపు వచ్చి తన అన్ని అంట్లన్నీ తోముకు పెడుతుందండి నీట్గా. బాల్కనీలు వేస్తా, షింకులు అయితే తోయించే అలవాటు లేదండి నాకు, బాల్కనీలోనే వేస్తాను, బాల్కనీలోనే తోమి పెడుతుంది. ఆరాక నేను తెచ్చి షింకు దగ్గర పెట్టేసుకొని ఉదయం సర్దుకుంటాను, నైట్ ఆరిపోతే నైటే సర్దేసుకుంటా. ఒక్కోసారి ఇలాగ అన్ని కసువులు ఎత్తుకొని డస్ట్బిన్ తీసుకొని వెనక బాల్కనీలో పెట్టేసి మాప్ పెట్టుకోవటానికి అన్నీ తీసుకొచ్చుకున్నానండి. మాపు లైజాలు వేసేసుకొని మొత్తం పెట్టేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం అన్ని డోర్స్ వెనక క్లీన్గా, డోర్స్ వెనక కూడా ఇలా కొంతమంది తుడవరండి, ఇట్లాగా పనోళ్ళు ఉంటారు కదా తుడవరు. మనమైతే మన ఇల్లు కదండి, నీట్గా మనకి ఎక్కడ డస్ట్ ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇలాగ మొత్తం క్లీన్ చేసేసుకుంటే శుభ్రంగా ఉంటుందండి. నిన్నైతే తుడవలేదండి నేను, సండే కదా, నిన్నైతే ఊరికే చిమ్మాను. ఈరోజు మాత్రం రోజు తుడుస్తానండి చిమ్మి. తిరుగుతుంటాం కదండి, పని అమ్మాయిలు వస్తుంటారు, వాళ్ళు ఇల్లు మా కింద పిల్లలు కూడా వస్తుంటారండి కొంతమంది ఆడుకోవటానికి, అలా కాసేపు కూర్చోటానికి వస్తారు మా కింద. ఇట్లా ఉన్నారు కదండి. ఇలాగా మొత్తం అన్ని రూమ్స్కి మాప్ పెట్టేసుకుంటున్నానండి, వంటగది, కిచెన్, అన్ని రూమ్స్కి. తర్వాత మాప్ అయిపోయిన తర్వాత ఇలాగ ముగ్గు, లక్ష్మీ అమ్మవారి దగ్గర ఒక ముగ్గు వేసుకుంటాను, కృష్ణయ్య దగ్గర ఒకటి, పాల పట్టలు, డోర్ మ్యాట్లు, కార్పెట్ అన్నీ వేసేసుకున్నానండి. కార్పెట్ వేసుకొని నీట్గా సర్దేసుకుంటానండి. టీపాయి అవన్నీ దేవుడి దగ్గర నిన్న తెచ్చిన గులాబీ రెక్కలు ఉంటే కొంచెం ఆ ఉడ్లీ బౌల్ వేసుకున్నానండి. ఇలాగ కార్పెట్ పైన టీపాయి పెట్టేసుకొని అన్నీ సర్దేసుకున్నానండి. ఫస్ట్ అయితే క్లాత్ వేసాను, తర్వాత నాకు అంత లుక్ అనిపించక క్లాత్ తీసేసి మళ్ళీ ఇవి ఉంటాయి కదా డెకరేషన్ ఊలి ఉంటాయి కదండి, ఇవన్నీ మా అత్తయ్య గారు అల్లారండి. ఈ టేబుల్ క్లాత్స్, టేబుల్ మీద వేసేయి అన్నీ మా అత్తయ్య గారు వేసారండి. ఆవిడకి నలుగురు పిల్లలకి నలుగురికి నాలుగు వేస్తారండి. ఇవి చూస్తున్నారు కదా మీరు టేబుల్ క్లాత్ మా అత్తయ్య గారు ఇప్పటికి కూడా అల్లుతారండి. ఆవిడకి 75 ఇయర్స్, కానీ ఇప్పటికీ కూడా యాక్టివ్గా బాగా మంచిగా తన పని తను నీట్గా చేసుకుంటారండి. ఉదయాన్నే లేచి తన అన్నీ ఉదయాన్నే లేవటం, పూజ అన్నీ అలా సిస్టమేటిక్గా చేసుకుంటారు. ఇలాగా లివింగ్ రూమ్ సర్దేసుకున్నానండి. ఇలాగా సెట్ చేసుకొని టీపాయి అది పెట్టుకొని పూజకైతే పువ్వులు అన్నీ తీసుకొని స్నానం అయిపోయినాక పూజకైతే కూర్చున్నానండి. ఇలా గరిక ఉంటుంది కదండి, అలాగ కట్టి పెట్టుకుంటున్నాను. పువ్వులు గరిక అన్నీ కట్టుకొని ఈరోజు శివుడికి వాటర్ తోటి అభిషేకం చేసుకుంటానండి. ఇలాగ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ పోసేసుకొని డైలీ ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి చాలా, ఇప్పుడు వచ్చి 10:30 అయ్యిందండి టైము. 10:30కి చేస్తున్నాను. పనంతా అయినాకే చేసుకుంటానండి మనశ్శాంతిగా కూర్చొని. పండగలప్పుడంటే ఉదయాన్నే చేసుకుంటాను, మిగతా అప్పుడంటే నా పనులు స్నానం అన్నీ అయిపోయాక మళ్ళీ స్నానం చేసి మళ్ళీ అన్ని పనులు చేసేలేక మళ్ళీ చెమట పెడుతుంది, మళ్ళీ స్నానం చేసి ఇన్నిసార్లు అంటే మళ్ళీ కష్టమవుతుందని ఒకసారి గబగబా ఫాస్ట్గా చేసుకొని ఒక్కోసారి అయితే 10:30 10 o'clockకే స్టార్ట్ చేసుకుంటా. ఈరోజు మాత్రం 10:30 అయింది. బెడ్షీట్స్ ఇవన్నీ మార్చాను కదండి, లేదంటే 10 కల్లా మొదలు పెట్టుకుంటా. ఒక్కోసారి 9:30కి కూడా స్టార్ట్ చేసుకుంటే ఎక్కువ పని అది లేకపోతే ఇలాగా వంట ఏంది దేవుడి దీపారాధన అయిపోయాక ఇంకా వంట పని ఏముందండి, ఇద్దరు మనుషులకి ఏదో ఒక కూర ఇగురు పప్పు అయినా కూడా రెండు కూరలకు తక్కువ చేయనండి. ఇలాగా దీపారాధన అయితే చేసుకొని అగ్గిపుల్లలు కొంచెం తడి తగిలిందేమోనండి, ఎలగట్లేదు, ఇలా లోపలిది కూడా పడిపోయింది. ఇంకో బాక్సులు ఉన్నాయి తీసుకుంటాను. ఈ విధంగా ముట్టించుకుంటున్నానండి. దేవుడికైతే దీపారాధన ఏకహారతి వెలిగించి కామాక్షి దీపం, తర్వాత అటు పైన శంకు చక్ర దీపాలు అవి ఉన్నాయండి. అన్నీ పెట్టుకొని దేవుడి ఫోటోలు అన్నిటికీ పువ్వులు ఎల్లో అండ్ ఇవి రోజ్ కలర్ ఎంత బాగున్నాయండి చూస్తానికి. అన్నీ ఇలాగా అలంకరించుకొని స్వామికి ఇలా అభిషేకం చేసుకుంటున్నాను వాటర్ తోటే శివుడికి. వందే శంభు మాపతిం సుగురు వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశునాంపతిం వందే సూర్య శశాంకవాహినైనం వందే శివం శంకరం ఇలాగా మొదలు పెట్టుకొని శివుడి అష్టోత్తరము ప్రభుం ప్రాణనాథం ఇలాంటివన్నీ చదివేసుకుంటానండి. తర్వాత భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనేత కాలాతీతాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం ఇలా మంగళహారతి ఇచ్చుకుంటాను. ఈ విధంగా సోమవారం పూజనైతే ఇలా సింపుల్గా ముగించేసుకున్నానండి. ఈరోజు చాలా వర్క్ ఉందండి. వంట కూడా ఇంకా అవ్వలేదండి. బెండకాయ కర్రీ చేస్తున్నాను ఈరోజు. ఇలాగా ఇగోండి పూజ అయిపోయిన తర్వాత బెండకాయ కర్రీ చేసి కుక్కర్ అయితే పెట్టానండి. రైస్ పెట్టేసి ఇలా చిన్న కుక్కర్ తెచ్చేసుకున్నానండి. మామూలుగా రైస్ కుక్కర్ ఒకరోజు, ఈ కుక్కర్ అది కడిగి ఉంటుందండి పని అమ్మాయి. పెద్ద కుక్కర్ అంటే ఇద్దరికి ఎక్కువ అవుతుందండి, అందుకని చిన్న కుక్కర్ ఉంది అందులో పెట్టుకుంటే అది కడగటానికి వేసాను కదా, అవన్నీ కడిగేలోపు ఇది ఈరోజు ఇది వాడుకుంటా. ఇది స్టీల్ కుక్కర్ అండి, బటర్ఫ్లై తీసుకున్నా. ఇలాగా ఆయిల్ కాగాక ఎండుమిర్చి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. పోపు డబ్బాలు అవి బెండకాయ కూరకి. ఆయిల్ కాగిందండి. కొంచెం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపు సామాన్లు అవన్నీ డబ్బాలో పెట్టుకుంటాం కదండి, అవి వేసి అవి చిటపడలాడాయి.
ఆనియన్ వేస్తున్నానండి. ఉల్లిపాయలు తొందరగా ఎగటానికి ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే తొందరగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి ఎగుతాయండి. ఇలాగ ఉల్లిపాయలు వేగాక బెండకాయ ముక్కలు కూడా వేసేసాను. బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గేలోపు మనం ఇలాగ మామిడికాయ తొక్కులు తీసేసుకుంటే రెండు పనులు కలిసి వస్తాయండి. ఇలాగ మామిడికాయలన్నీ చెక్కు తీసేసి పీల్ చేసి పెట్టుకుంటున్నానండి. అన్ని ముక్కలు కోసి బాక్స్లో పెట్టేసుకుంటే ఇంకా లంచ్ టైంలో పని ఉండదండి. ఇలాగా కుక్కర్లో విజిల్ అయితే వచ్చేసిందండి. కుక్కరు బెండకాయ అయితే ఒకవైపు బెండకాయ కూడా రెడీ అయిపోతుంది. ఇలాగా టమాటా కూడా వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందండి. ఒక్క టమాటా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఉల్లిపాయ బెండకాయ వేస్తారండి, టమాటా వేయరు. నేనైతే ఒక్క టమాటా వేస్తా. కొంచెం కారం టేస్ట్కి తగినట్లుగా కొంచెం పసుపు ఉప్పు కూడా చూసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం కావాలంటే వేసుకోవచ్చు. అలా కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కొంచెం కర్రీ కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుందండి. ఈలోపు అన్నంలోకి ఇంకా బెండకాయలోకి నంచుకోవటానికి కావాలని వడియాలు వేపుకోవటానికి వడియాలు అవి తీసి పెట్టుకుందాంలే అనేసి ఒక ప్లేట్లో వడియాలు అవన్నీ తీసుకున్నానండి. ఆయిల్ అయితే పోసుకుంటున్నాను, చూసుకోండి. సమోసా వడియాలు, గొట్టాలు ఇవన్నీ ప్లేట్లో తీసి పెట్టుకున్నాను.
వడియాలు వడియాలు ఆయిల్లో వేస్తాను.
ఇగోండి, పిల్లలకైతే చాలా ఇష్టం కదండి. మినప వడియాలు కూడా వేస్తున్నాను అందులో. ఫస్ట్ మినప వడియాలు అయితే వేయించుకుంటానండి, ఎందుకంటే అవి తొందరగా మాడిపోతాయి. ఇలాగ ఆయిల్ కాగగానే కొంచెం లోపల పచ్చి ఉంటుంది కాబట్టి మినప వడియాలు కొంతసేపు టైం పడుతుంది. ఇలాగ చిన్న మంట పెట్టేసుకొని అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలాగ తర్వాత గొట్టాలు వేయించుకుంటానండి. గొట్టాలంటే మా పిల్లలు చిన్నప్పుడు భలే ఇష్టపడేవాళ్ళండి. 5 ఏళ్ళకి 5 గొట్టాలు తగిలించుకొని కొరుక్కుంటా తినేవాళ్ళండి చిన్నప్పుడు. ఈ విధంగా గొట్టాలు అయితే అన్నీ ఫ్రై చేసుకొని బ్యాట్లు, సమోసా వడియాలు ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకొని కొంచెం మనం ఉప్పు కారం వేసుకొని డబ్బాల్లో పెట్టుకుంటే 2-3 రోజులైనా మనకి నంచుకోవటానికి, అది డైలీ ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చండి. ఉప్పు మిరపకాయలు, అప్పడాలు మనం ఎలా స్టోర్ చేసుకుంటామో వేయించుకొని డైలీ ఆయిల్ ఫ్రైలు ఇవన్నీ చేయకుండా ఒక్కసారి 2-3 రోజులకి సరిపడా వేయించి పెట్టుకున్నారనుకోండి, మనకి ఏమైనా కర్రీ ఏపుడు కర్రీలైనా వాటితో పాటు తినచ్చు.
రైస్, గొట్టాలు, మామిడికాయ ముక్కలు, పెరుగు, బెండకాయ కర్రీ.
అయిపోయిందండి. లంచ్లోకి అన్నం, మామిడికాయ ముక్కలు, గొట్టాలు, పెరుగు, ఇదో చూడండి బెండకాయ కర్రీ ఇవన్నీ చూసారు కదా. వేడివేడిగా వడియాలు వాటితోటి షింక్ అంతా క్లీన్ చేసుకొని ఇల్లు మొత్తం సర్దేసుకున్నాను. వంటగది చూసారు కదా, ఇవన్నీ సర్దేసుకున్నానండి. ఇది వచ్చేసి టీవీ చూస్తున్నానండి. కేజీఎఫ్ మూవీ అమెజాన్ ప్రైమ్లో ఉంది. కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాను. బాయ్ అండి.